రైతో రైతో పాడుగాను నీ బతుకు, మెతుకు మెతుకు నీ పేరున్న వెతుకులాట ఎప్పటికే నీ బతుకు, చివరికి చేరుతుంది చితికి, మీ కన్నీలు ఆపేది ఎవరు అని ఓ కవి రైతు బాధను వివరిస్తూ పాట రాశారు. నేడు అది అక్షర సత్యమైంది. గింజలికిన నాటన సమయం నుంచి మొదలుపెట్టుకుని చివరకు పంట చేతికొచ్చి వ్యాపారస్తునికి అమ్మే సమయానికి ప్రతి చోట రైతు దోపిడీకి గురవుతున్నారు. పాలకులు రైతుకి ఎన్నో చేస్తామని చెప్పినా అది మాటలకే సరిపోతుంది తప్ప రైతుకి ఒరిగే ప్రయోజనం శూన్యం. ఇది అక్షర సత్యం. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పినపాక మండలం గోపాలరావుపేట గ్రామానికి చెందిన రైతు ఓ ఫెర్టిలైజర్ షాప్ యజమాని తనను ఎలా మోసం చేశాడో వివరిస్తూ తీవ్ర ఆవేదనతో చెప్పుకొచ్చాడు. ఎరువుల మందు యజమానులు రైతన్నను ఎలా దోచుకుంటున్నారు? ఈ వీడియో చూస్తే ఇట్టే అర్థమవుతుంది. గోపాలరావుపేట గ్రామానికి చెందిన రైతు అంకతి సిద్దయ్య గత సీజన్లో ఏడుల బయ్యారం క్రాస్ రోడ్కి చెందిన ఓ ప్లే షాప్ యజమాని వద్ద ఎరువుల పురుగుల మందులు అపురూపంలో తీసుకోగా ఇస్తూ ఉంటా రేట్లు వేడిస వేశాడని వాపోయాడు. అప్పటికే వడగండ్లతో పంట నష్టం పోగా చేతికి అంది వచ్చిన పంటను వ్యాపారస్తునికి పెట్టడం జరిగిందని చెప్పుకొచ్చాడు. అవి పోను పోను ఇంకా అప్పున్నావని వ్యాపారస్తుడు ఇబ్బందులకు గురి చేస్తున్నాడని ఆవేదన వెలిబుచ్చాడు. తను వ్యాపారస్తుల దగ్గర తీసుకున్న ఎరువులకు అధిక ధరలు వేయడంతో పాటు పది రూపాయలకు మించి వడ్డీ అడుగుతున్నట్లు సదర్ వ్యాపారస్తునిపై రైతు ఆరోపించారు. తమ సమస్యను మండల వ్యవసాయ శాఖ అధికారికి చెప్పినప్పటికీ పరిష్కారం లభించలేదన్నారు. తనకు న్యాయం జరగకుంటే జిల్లా కలెక్టర్కి ఫిర్యాదు చేస్తానని రైతు అంకతి సిద్దయ్య తెలిపాడు. ఇప్పటికైనా జిల్లా కలెక్టర్, పోలీస్ శాఖ ఫెర్టిలైజర్ షాప్ దోపిడీపై దృష్టి సారించి రైతులకు న్యాయం చేయాలని రైతు సిద్దయ్య కోరారు. అధికారులు ఎలా స్పందిస్తారో ఇక చూద్దాం.
లోపల పెట్టండి, ఇచ్చినాక బండి పట్టుకొని పోతున్నాను అన్నాడు. అంటే సరే బాకీ ఉన్నా కదా లోపల పెడితే పెట్టుకొని అని నేను సైలెంట్గా బండి అక్కడ వచ్చేసి వదిలేసి సప్పుడుచేయక వచ్చేసిన. వచ్చేసినాక మా ఊళ్ళో ఒక అతను గణేష్, కటకం గణేష్ అని రాజకీయం చేస్తాడు. ఆయనకు చెప్పిన గిట్ల సంగతి. ఆయన అప్పటికే షాప్ దగ్గరికి వచ్చిండు. రోజు రాగానే షాప్ దగ్గర బాబా బాబా ఇది పరిస్థితి ఇట్లా బండి గుంజుకొని పోయిండు, బండి గుంజుకున్నాడు అక్కడ బండి నేను లెక్కకు పోతారికే నాకు ఒక కాగితం ఇవ్వమన్నా. నేను కా అప్పు తీసుకున్నా కదా, అప్పు తీసుకున్నప్పుడు నాకు ఒకటి ఇది ఎంత అప్పు తీసుకున్నానో నాకు లెక్క చేసి ఒక కాగితం ఇవ్వండి అన్న.
ఆ! ఆ!
అంటే కాగితం నీకెందుకే, కాగితం ఏమేమేం ప్రామిసరీ నోట్ రాసి నాకు అని అంటా ఉన్నాడు. లేదు నేను ఏం కాగితం ఇయ్యం, ప్రామిసరీ నోట్ రాసి అంటే అట్ట నేను ఎట్ట రాసిస్తానన్నా, నేను ఎక్కడ లెక్కడికి ఇంకా ఏం లేకుండా ప్రామిసరీ నోట్ ఎట్ట రాసిస్తా నేను, అట్ట రాసియను, నాకు లెక్క బరాబరి లెక్క ఇస్తేనే నేను తీసుకొచ్చేసి నీకు ఎంత డబ్బు ఉందో తీసుకొచ్చి కడతా, అంతేగాని నీకైతే ఎట్టి పరిస్థితుల్లో ప్రామిసరీ నోట్ అయితే రాసియను అంటే బండి తీసుకుపోయి లోపల పెట్టుకున్నాను.
అదే. హ్మ్.
లోపల పెట్టుకున్నాక అదే కటకం గణేష్ తీసుకుపోయేసి ఆడికి పట్టుకొని పోయినా. మళ్ళీ కేసు పెట్టకుండా ఇక ఒకసారి అడిగి చూద్దాం, ఇవ్వకపోతే అప్పుడు కేసు పెడదాం అని తీసుకొని పోతే అతను ఇద్దరం కలిసిపోయి మాట్లాడినాం. మాట్లాడితే వాళ్ళ చుట్టూ ఎవరు ఆయన వచ్చేసి ఇద్దరు కలిసి బండి బండి ఎట్ట గుంజుకుంటారు ఆయన తిరిగే బండి అని అంటే బండి ఇచ్చేసిండు. అది తీసుకొచ్చి షాప్ కాడ పెట్టిండు.
ఆ.
షాప్ కాడ పెట్టినాక అది ఇష్టం వచ్చిన రేట్లు వేసుకొని బండి దౌర్జన్యంగా గుంజుకొని వడ్డీ రేట్లు అధికంగా, ఏది మన గిరిగిరి తిప్పే
వడ్డీ రేట్లు అధిక వడ్డీ రేట్లు వేశారు.
వాడు చెప్పే లెక్క అయితే మూడు వేలు ముప్పై
వడ్డీ,
ఆ, ఆ.
వేలు ఎకరా లక్ష తొంభై వేలు ఎకరం.
గిరిగిరి గిరిగిరి తిప్పే వడ్డీ వేసుకుంటే ఎట్లా వేసుకుంటాడో టెన్ రూపీస్ టెన్ పర్సెంట్ వడ్డీ అంటే పది రూపాయల వడ్డీ చొప్పున వేసుకొని కాగితాల మీద నాకు ఆ రోజు అతన్ని తీసుకొని పోయినందుకు నాకు కాగితం ఇచ్చిండు.
రే ఆ. ఇవన్నీ. ఉమ్.
అట్లా దీనికి నాకు కడతా నేను డబ్బులు ఎక్కడ ఇరవై సంవత్సరాల కాంచి నేను వ్యవసాయం చేస్తాను, చేసిన కాంచి ఇంతవరకు ఏ ఫెర్టిలైజర్ కాడ మనం ఇది చేసింది లేదు.
వ్యవసాయం. ఆ. ఆ.
కానీ నా బండి గుంజుకొని దౌర్జన్యం చేసి ఇష్టం వచ్చిన రేట్లు వేసుకొని వడ్డీ అధికంగా వడ్డీ వేసుకొని కట్టమంటే ఒక లక్ష ముప్పై వేలు ఒక లక్ష నలభై వేలు ఉంటుంది.
ఆ. ఆ.
అట్లాంటిది నువ్వు రెండు లక్షల రూపాయలు బిల్లు చేసి కట్టమంటే ఎట్లా కడతాం అని ఆలోచించి నేను దీనికి ముందు ముందుకు వచ్చినాను. నేను ఆల్రెడీ ఆల్రెడీ దీని విషయంలో నాకు అన్యాయం జరిగిందని నేను ఏఓ గారికి చెప్పిన, మన సార్కి వెంకటేశ్వర సార్కి చెప్తే సార్ అన్నారు కదా, ఆ రోజు ఏడీ గారు వచ్చారు.
అదే అదే సిద్ధయ్య గారు ఇప్పుడు ఈ విషయం ఏ, అదే అదే
ఏడీ గారు ఉన్నారు, ఏడీ గారికి చెప్పండి సిద్ధయ్య గారు అన్నారు. అంటే పోయేసి ఏడీ గారికి కూడా చెప్పిన, చెప్తే ఆయన పిలిపించిండు అతన్ని. ఆయన గుమస్తా వచ్చిండు, గుమస్తా ఆయన పిలిపియాలి, అట్లాంటిది గుమస్తా వచ్చిండు.
అదే అదే గుమాస్తా వచ్చాడు.
గుమస్తా వచ్చేస్తే వచ్చి నేను నన్ను పిలిచిండు. పిలిస్తే పోయినా, పోయి ఏంటండి ఇదేంది సిద్ధయ్య ఇట్లా అన్యాయం జరిగిందట, మీకు ఒడ్లు పెట్టిందట కదా, రాళ్ళవాన జరిగింది, రాళ్ళవాన పడ్డది, రాలిపోయినాయి కదా, మరి ఆయన ఏంది దౌర్జన్యం చేస్తారట అని అంటే అతను అన్నాడు కదా, లేదండి మాకు డబ్బులు ఇవ్వాలి, డబ్బులు ఇవ్వకపోతే ఎట్టండి అని అన్నాడు.
అదే అదే ఆ.
అంటే ఇష్టం వచ్చిన రేట్లు వేసారండి సార్, నేను డబ్బులు ఇస్తాను కానీ ఈ రేట్లు ఏందండి, యూరియా కట్టకు మూడు వందల యాభై రూపాయలు, ఇరవై ఇరవై కట్టకు పదమూడు వందల యాభై రూపాయలు,
ఉమ్.
మళ్ళీ వడ్డీ.
పురుగు మందులకు పురుగు మందులకు మొత్తం ఎంఆర్పి ఎంత ఉంటే అంత దింపి డిటో వేసిర్రు.
వడ్డీ. ఆ.
ఇలా నేను మొన్న క్లోరో ఒకటి పెటిల్ క్లోరో తీసుకుంటే అదే కలుపు మందు, దానికి వెయ్యి ఇరవై రూపాయలు దాని మీద రేటు ఉంటే నాకు ఐదు వందల ఇరవై రూపాయలకే నాకు డబ్బు మందు ఫుడ్ ఇచ్చారు.
రైట్. ఆ, అదే ఇచ్చాడు. ఆ.
అట్లాంటిది వీళ్ళు వెయ్యి రూపాయలు ఉంటే వెయ్యి రూపాయలు ఇచ్చినా దింపి ఇచ్చిరండి, అటేట సార్ అని నేను అడిగిన.
ఆ.
అడిగితే అతను అంటా ఉన్నాడు కదా సార్ అన్నాడు, అంటే మరి తగ్గించాలి కదా, నువ్వు ఎట్లుంటే అట్లా తీసుకొని ఇద్దరిని కలిసి కుక్కబెట్టి తగ్గించండి అని అంటే ఆ గుమస్తా ఆయనకు ఓనర్కి ఫోన్ చేస్తే వినలే మాట, సిద్ధయ్య చెప్తా వినండి అని అన్నాడు. అంటే ఈయనకపోతారికే లేదు సార్ అధికంగా కూడా వడ్డీ వేసిర్రు, పది రూపాయలు వడ్డీ వేసిర్రు అని అంటే ఎట్లా చెప్తే అట్లా ఈయన దాన్ని క్లోజ్ చేసుకోండి అన్నాడు. అంటే లేదు సార్ నేను మేము అట్ట కాదు, ఆ యూరియా బత్తకు మూడు వందల యాభై వేసినాం, దాని మనం వెయ్యి రెండు వేలు తగ్గిస్తా కానీ నేను మొత్తానికి అయితే ఎట్టి పరిస్థితులు తగ్గాను అని వెళ్ళిపోయిండు. నేనన్నా సార్ వాళ్ళు వినకపోతే మాత్రం నేను కలెక్టర్ గారికి ఇస్తా ఇది, అంతేగాని నేనైతే ఎట్టి పరిస్థితుల్లో ఇది ఇదే ఇది కదా సార్, కలెక్టర్ గారికి అయితే నేను ఈ పిటిషన్ తీసుకుపోయి ఇస్తా అని చెప్పి వచ్చేసిన.
వచ్చేసి.
అది సార్ నాకు మాత్రం అన్యాయం జరిగింది. అన్యాయం జరుగుడు కాదు, దీనికి అధిక వడ్డీలు ఇవన్నీ వేయంగా కూడా ఒక రైతును వచ్చేసి ఒక రైతుని మరీ ఒక అన్నం పెట్టే రైతునే మనం దౌర్జన్యంగా మాట్లాడడం,
బ్రిటిష్ వాడు ఏం మరి రాజరిక వ్యవస్థలాగా దోసుకోవటాలు దోసుకోవటాలు
ఆ.
వాడికి ఏది ఉంటే అది గుంజుకోవడం, ఇది ఇలాంటిది ఫెర్టిలైజర్ షాప్ వాళ్ళకి ఇది
బాగా ఎక్కువైంది.
అసలు మనిషిని మనిషి టచ్ చేసి గుంజుకోవటం అసలు ఎక్కడ ఉందా అది?
అయ్యేది కాదు. ఎట్టు చేసి పెట్టుబడి
దౌర్జన్యం చేస్తాళ్ళు వాళ్ళే మళ్ళీ.
మరీ దౌర్జన్యం చేసి చేయడం కరెక్ట్ కాదండి.
అదే మరి రాజరిక పరిపాలన టైపు వస్తుంది ఇప్పుడు. ప్రజాస్వామ్యం అసలు చచ్చిపోతుంది.
దీన్ని మాత్రం నాకు న్యాయం జరగాలని నేను కోరుకుంటాను.
మన అరే నా భూమి అంతా కట్టిన, నా భూమి అంతా కట్టిన ముప్పై వేలు, మూడు వేలు.
కలెక్టర్ గారికి కూడా ఇది చూసుకొని కలెక్టర్ గారు కూడా న్యాయం చేయాలని కోరుకుంటున్నాను.